యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
నమస్కారము, నేను Ashritha, certified multi style yoga trainer. ఈ మధ్య చాలామందికి ఎక్సర్సైజ్ are ఆసన చేయాలంటే మేము కదలలేకపోతున్నాం మేడం అంటారు. అది మీ హిప్స్ అనేవి టైట్గా ఉండడం వల్ల. ఈరోజు నేను మీకు ఫస్ట్ ఎక్సర్సైజ్ చెప్తాను. సో ముందుగా మీ చేతులని మీ ఇలా వేస్ట్ మీద పెట్టేసుకోండి. తర్వాత మీ లెగ్ ఏం చేస్తారంటే ఇలా మెల్లిగా ఇలా లిఫ్ట్ చేస్తారు. సో మేక్ అ సర్కిల్, ఇలా ఇలా హాఫ్ సర్కిల్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకేనా? One two three four five. ఓకేనా? ఇది చాలా సింపుల్ అండ్ ఇది మెల్లిగా చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేయకండి. తర్వాత లెఫ్ట్ లెగ్తో కూడా సేమ్ అదే విధంగా వన్ టూ, అంటే మీరు స్లోగా ఒకసారి అబ్జర్వ్ చేయండి నేను ఎలా చేస్తున్నానో ఇలా. ఓకేనా? ఇలా వెళ్ళి ఇటు తిరిగి మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది. Three four five six. ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్. సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే normal just lift your leg up down. ఓకేనా? Up down up down up down up down up down up down. ఎన్ని టైమ్స్ చేయాలంటే ఒక twenty times, twenty to thirty times ఒక సెట్లో చేయండి. అలాగే ముందు చెప్పిన ఎక్సర్సైజ్ ఉంది కదా, అది మీరు ఒక ten times in one set. ఒక టెన్ టైమ్స్ అయిన తర్వాత రిలాక్స్ అవ్వండి. సో అదేవిధంగా ఇంకొకటి నేను చెప్తాను. మీరు కూర్చొని ఎలా అయితే చేశారో, చాలామంది అంటారు మాకు గుర్తుండవు మేడం ఆసనాస్ అని చెప్పి, ఆర్ ఎక్సర్సైజెస్ కానివ్వండి. ఇప్పుడు నేను చెప్పిన రెండు ఉన్నాయి కదా, అదే సేమ్ అదే విధంగా మీరు ఏం చేస్తారంటే కూర్చొని కూడా అలానే చేస్తారు. ఎగ్జాక్ట్గా అబ్జర్వ్ చేయండి. సేమ్ మీరు నిల్చొని ఎలా అయితే చేశారో అలా అదే విధంగా మీరు కూర్చొని చేస్తారు. అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఓకేనా? మీ చేతులు అనేది ఇలా ముందుగా పెడతారు. పెట్టేసిన తర్వాత ఇప్పుడు మీరు మెల్లిగా సేమ్ అదే విధంగా just rotate your leg. One two three four five. So మీరు రైట్ లెగ్తో ఎలా అయితే చేశారో సేమ్ లెఫ్ట్ లెగ్తో కూడా అలానే. One two three four, five. చెప్పిన విధంగా fifteen times in one set. అలా మీ right side and left side both sides చేయండి. ఓకేనా? ఇది చాలా రిలాక్స్డ్గా మీరు చేయొచ్చు. అండ్ అంత ఇంకొకటి ఏంటంటే ఇది చాలా సింపుల్గా నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా సేమ్ ఇందాక మీరు ఎలా అయితే బెండ్ చేస్తారో అదే విధంగా ఇలా బెండ్ చేస్తారు. ఓకేనా? బెండ్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు లెగ్ లిఫ్ట్ చేస్తారు. జస్ట్ వన్, ఈ భాగాన్ని మొత్తం ఇలా ఇలా సైడ్ లిఫ్ట్ చేస్తారు, ఇలా ఇలా లిఫ్ట్ చేస్తారు. ఓకే, సేమ్ ఒకసారి నన్ను అబ్జర్వ్ చేయండి. One, two, three, four, five. ఓకేనా? సేమ్ ఇప్పుడు రైట్ సైడ్ ఎలా అయితే చేస్తారో లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా. Okay, one, two, three, four, five. ఇప్పుడు నేను చెప్పిన ఎక్సర్సైజెస్ ఇవి మీరు ఆన్ రెగ్యులర్ బేసిస్లో మీరు చేయండి. ఎందుకంటే ఇంక ఇది చలికాలము, మన హిప్స్ కానీ మన లెగ్స్ కానీ చాలా టైట్గా అయిపోతుంటాయి. సో దీనికోసం వెరీ బేసిక్ మొబిలిటీ మూమెంట్స్. ఓకేనా? అలాగే మీరు నా యోగా క్లాసెస్లో జాయిన్ అవ్వాలంటే కింద ఇచ్చిన నెంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.